ఏమ్మా ఎట్లా?
దాన్ని నెత్తి మీద ఎతకండ్రా, ఏడ్చేస్తుందా?
ఇదిగో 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 ఇదిగో
దాని మెట్టు మీద తీసుకోకండి రై, కింద లేసేకప్పుడు తీసుకుందరు కానీ ఏడుతుంది అది అసలేని.
అదిగో బొమ్మ చూడు. ఆహా, అసలు లెక్క చేయదు ఇంక ఇది.
ఒరే సాత్విక్ చూడు ఏడుతులేదు వాడు.
మామయ్య
ఒరే సాత్విక్ అయ్యిరా, ఒరే సాత్విక్ అయ్యి అది.
అమ్మ తండ్రి వేసాడా?
ఆ, ఏ, ఏ, అలా వదులుకున్నారా? వేసేయండి, వేసేయండి.
సారీ, అక్షంతలు కూడా ఇచ్చేయి.
అల్లుడు గారు
ఇప్పుడు ఎవరికైనా
పెద్దమ్మ డబ్బులు ఉన్నాయా?
ఇంకా బాబాయ్ లేదు. ఏ, వేసేసాను.
నానా
ఏంటి
పిల్లలకి పిల్లలకి అర్థం వచ్చింది.
వచ్చిందా పద్మ?
దానా ఇలా ఏమ్మా పాప కాదు
పద్మ రాలే.
పినే.
ఇది వి
నీకు ఇవ్వనా?
ఏ నోట్లో పెట్టుకున్నా తప్పు, నోట్లో పెట్టుకో.
కానీ
ఓకే.
లేదు లేదు
సాత్విక్ వేయండి, సాత్విక్కి వేసారా?
ఇందాక వేసాను. మళ్ళీ కూర్చొని ఇందాక అంతకే వేసాను.
లేదు నాన్న, ఇగో అయిపోయి అయిపోయి అయిపోయి
ఇప్పుడు దానికి
పెట్టమ్మా రైమ్స్.
అదిగో ఆల్రెడీ ఇచ్చే మొబైల్.
రైమ్స్ పెడితే ఉంటుందా?
అమ్మిచ్చి
ఏంటి మీరే వేయచ్చు మేనత్తలు మేనత్తలు మేనత్తలు
చాలు ఇంకా తీసేసుకో.
మేనత్తలు మేనత్తలు.
మరే మీరు ఏ వేసేస్తున్నారని భయపడిపోతుంది.
ఇదిగో కళ్ళు మూసుకుంటుంది రెండో కాళ్ళ చేస్తున్నాను.
ఇంటికాడ అందుకే ఇలా చేస్తేనే
సాత్వి ఇటు ఇటు వేసేమ్మా. ఏది అక్కేది?
అన్నయ్య చూడు, ఇదిగో ఇచ్చకే వెళ్ళిపోతున్నాడు అన్నయ్య.
వెయ్యమ్మా కుంకుమ.
ఏడకూడదు అలాగా.
మీకు సార్ గారు ఎన్ని ఇచ్చినాను?
డాడీకి ఇచ్చేద్దాం. మన వాళ్ళందరికీ వేసుకొద్దాం మరి.
ఆడు కూడా ఏంటి? ఆడు ఆడు ఏమయ్యాడు?
కూర్చోరా, కూర్చో కూర్చో,
ఆడు కూడా కూర్చోబెట్టండి.
కూర్చో, ఆడు కూర్చో,
అవి డబ్బా మీద ఉన్నాయి రేపు వెళ్ళు వెళ్ళి తెచ్చుకో. ఏనియే
ఏమైంది? ఏం చేస్తున్నావే?
అది కానీ
ఏడుతుంది, దానికి అలవాటు లేక.
తీసుకొచ్చేదాన్ని.
డాడీకి ఇచ్చేద్దాం.
పానీ పానీ.
ఎత్తుకో నువ్వు, ఇంకెవరు రాలేదు వస్తారు ఇప్పుడు, వస్తారు వస్తారు.
కోళ్ళ కూడా తింటాడు. కోళ్ళ కూడా తిను.
కొన్ని కొన్ని
కొన్ని కొన్ని అన్నింటి వస్తారు కాపులు చాలా.
కొన్ని ఉండాల. కొన్ని కొన్ని అక్షంతలు ఎక్కువ
తొక్కేద్దాం, తీసే తీసేయండి అమ్మాయి.
ఇంకా కలపండి అక్షింతలా, ఇంకా కలపండి,
డబ్బులు ఉన్నాయి దాంట్లో.
ఇంకా వస్తారు, ఇంకా బోడు మంది వస్తారు. కూర్చో అమ్మలే, ఇంకా ఐదోళ్ళు ఇంకా రాలా, వస్తారు. చాలా మందిని పిలిచాను.
లక్ష్మి పిల్లలకి కొంచెం
డబ్బులు
ఒరే మీరు కొట్టేసుకోకండి రా.
ఏ కానీ ఆడ కూడా
ఇలాగ వదిన రేగుపళ్ళు లేరు
వేసుకోండి రా, వేసుకోండి.
ఏరు ఏరు అవి ఎందుకు వేస్తారో?
మళ్ళీ వేసి వేస్తారేంటి?
తినేవాళ్ళు తింటారు. ఏరే లేదు,
ఒకసారి లేకండి అమ్మా.
వీడియో వీడియో తీసుకుంటూ ఆపేవే, ఇంకా అయిపోయింది కదా.
అయిపోయింది కదా.
నువ్వు ఆపే.
అక్క పక్కన కూర్చో.
కూర్చోండి, కూర్చో.
అన్నయ్య చూడు ఎంచకా కూర్చున్నాడు.
అందరికి ఏడవకమ్మా. దానికి కూడా వేయండి. ఏ దానికి కూడా వేయండి, చిన్న దానికి కూడా. దీనికి కూడా. ఆ, దానికి కూడా. ఓ తల్లి, ఎందుకు ఏడుస్తున్నా?
దానికి కూడా వేసిండి.
వాళ్ళ అమ్మకు కూడా వేసేయండి. పని పని వాళ్ళ అమ్మకు కూడా వేసేయండి.
ఏడవకూడదు.
కూర్చోండి.
మీరు అక్షింతలు.
కూర్చోండి, కూర్చోండి.
అన్నయ్య, పెద్ద అన్నయ్య, చిన్న అన్నయ్య, అన్నయ్యలందరూ కూర్చుంటారు.
దాంట్లో డబ్బులు లేవు, అయిపోయింది.
నీ డబ్బులన్నీ ఇందులో వేసుకో. దొరికిన డబ్బులన్నీ ఇందులో వేసుకో.
నీ దొరికినాయి అన్నీ ఎందులో వేసారు మళ్ళీ.
దానికి వెళ్దామా?
ఇవే చిన్నమ్మలా నాగమణి ఇయ్యి అందరికీ ఇయ్యి, ఎవరికి మర్చిపోకు.
ఎప్పుడు రాదు ఎవరి దగ్గర మొత్తం ఏడిపించేస్తున్నాడని.
వద్దా? ఉండాడు తింటాడు.
అత్తయ్య గారు చాలా thanks అండి, నా గురించి వచ్చారు మీరా. సావిత్రి రాలేదా? సావిత్రి రాలేదా? బాగానే వచ్చారు. వాళ్ళు కూడా రమ్మని పోయారా? వాళ్ళని అలా
సరిపోయినాయండి.
సరిపోయినా.
మొన్న మీ మీ అల్లుడు గారికి యాక్సిడెంట్ అండి.
మా అమ్మగారండి.
ఏంటంటారు?
అది బాగా తిరిగిపోయింది.
యాక్సిడెంట్ అయిందండి.
ఎవరికండి? ఆహా.
ఏమైనా వీడియో ఆపవే బాబు.
లేదు, అయితే చేసి దాన్ని వాడేసాం.